పీఠం అక్రమాలపై సిట్ వేయాలి పీఠంలో అక్రమ నిర్మాణాలు కూల్చివేయాలి శారద పీఠం పునాదులు కదులుతుండడం ప్రజా విజయం తెలుగు శక్తి చేసిన పోరాట ఫలితం ఇది వాస్తవాల నిర్ధారణకు సిట్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ ఇది ఆనందగారిని విషయం మేము ఒకటే కోర్టు కోటి ప్రభుత్వాన్ని దీనిపైన సిద్ధి ఏర్పాటు చేయాలని చెప్పి తెలుగు డిమాండ్ చేస్తాం ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మూడు వందల కోట్లు చేసే భూమిని సంపద భూమిని స్వాధీనం చేయడం జరిగింది అలాగే అక్రమాల కట్టాలు నిర్మాణాలు గతంలో మనం చూసాం జగన్ పాలనలో గీతం యూనివర్సిటీ కానీ సబ్బమరి నివాసం కానీ అలాగే గారి నివాసం కానీ నర్సీపట్నంలో అర్ధరాత్రులు కూల్చడం జరిగింది కానీ ఇది ప్రజాప్రభుత్వం ఈ ప్రభుత్వం నోటీసులు ఇచ్చి కాల్ఫర్ చేసి ఎక్స్ప్రెషన్ అడుగుతుంది మరి అంటే గత ప్రభుత్వానికి ఈ రోజు తేడా ఏంటంటే ప్రజల అభిష్టం కోసం పనిచేస్తుంది తప్ప ఏదో కక్ష సాధ్యం చర్యలు తీసుకోవాలి కక్షతో చేయాలని చెప్పి ఎటువంటి ఆలోచన ఈ ప్రభుత్వం లేదు ఈరోజు శారదాపీఠం మేము కోరుతుంది సిద్ధ ఎందుకంటే అక్రమలు అంతైనా చేయలేదు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి స్వరూప శ ఎదురు తిప్రో చేసి ఎప్పుడైతే లావాదేవీలు జరిగినాయి ఇల్లీగల్ ట్రాన్సాక్షన్ జరిగినాయి ఈరోజు కూడా ఇన్కమ్ ట్యాక్స్ కన్నా ఇల్లీగ రైట్ చేస్తే అక్కడ సంపద దొరుకుతాం కార్యక్రమాలు చేస్తా ఇప్పుడు అక్కడ ఉన్నది ఆస్తులు సంపద తరించిన కోసం ప్రయత్నం చేస్తారు సో అక్కడ పోలీసు నిఘా పెట్టాలని చెప్పి తెలుగు శక్తి ప్రభుత్వానికి కోరుతుంది మరి గతంలో మనం చూసాం స్కిల్ డెవలప్మెంట్ కేసు ఏమీ లేకపోయినా సరే చంద్రబాబు నాయుడు గారి పైన తప్పుడు కేసు పెట్టి జైల్లో పెట్టారు మరి ఈరోజు సాక్షాత్ గత ప్రభుత్వం మూడు కోట్లు చేసి భూమిని దారతం చేసి ఆ భూమిని ఇవాళ తిరిగి ప్రభుత్వం అంటే మరి జగన్మోహన్ రెడ్డి దీనికి మేము విరుతుంది ఒకటే అక్టోబర్ నెలలో గత సంవత్సరం జిల్లా కలెక్టర్ గారిని పెందు దెమరుగా కలిసి చెప్పడం జరిగింది వాళ్ళు ఎంక్వైరీ చేసే నానే తేల్చి చెప్పారు ఇక్కడ ఈ సర్వే నెంబర్ నైన్టీలో కంప్లీ గురిందని చెప్పి కాకపోతే ఇది సుమిత్రమైన విషయం కాబట్టి పై అధికారులు మాకు ఆదేశం చేస్తే మేము దీన్ని చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది ఇటీవల అమరావతి నాకు ఫోన్ వచ్చింది రామ్ గారు మీరు మీరు చెప్పి పరిష్కారం అయిందని అడిగితే ఏం కాదని చెప్పారు దీన్ని తిరిగి మళ్ళీ వివోక్ చేసి జిల్లా కలెక్టర్ కానీ జాయింట్ కలెక్టర్ కానీ అమరావతిని పిలిపించి ఎంక్వైరీ చేసి ఆగ మేఘాల మీద సర్వే నిర్వహించి వారి నోటీస్ జారీ చేశారు అంటే ఈ శారదా పీఠానికి ఎటువంటి గుర్తింపు లేదు ఒక లేని పేట ఇన్నాళ్ళు ప్రజలు మోసం చేస్తున్నట్టు వచ్చారు దాదా మేము కోరిది ఒకటే ఈ ప్రభుత్వాన్ని చంద్రబాబు గారు కానీ దయచేసి ఒక సిటీ ఏర్పాటు చేసి మీరు చేసిన ఇల్లీగల్ ట్రాన్సాక్షన్ లావాదేవీలు అన్నిట్ల పైన దర్యాప్తు మంచి కోరుతున్నాం అలాగే ఏదైతే అక్రమ కట్టాలు చేశారో ఆ కట్టడాన్ని రేపు సినిమాల లోపల శారదా పీఠం వారు తహసీల్దార్ కానీ ఎటువంటి రికార్డుగా సమస్య పక్షంలో తక్షణం కూర్చొని డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే వాళ్ళు ఎటువంటి దయా జారీ అవ్వకూడదు ఇలాంటి పీఠాన్ని ఒక దొంగ స్వామిని ప్రజలు చీకొడుతున్నారు ఇది పో మనం శారదా పీఠం కేవలం వైసీపీ అట్టాగా మారింది తప్ప ప్రజల కోసం ఏమాత్రం పని చేయలేదు మతం కోసం పనిచేయలేదు మతం ముసుగులో వ్యాపారం చేశారు రాజకీయం చేశారు అందువల్ల ఈరోజు ఈ శారదా పేదం ఇది నిజంగా ప్రజా విజయం అలా చేస్తున్నాను ఈ ప్రభుత్వం అదే